Ram Charan హీరోగా శంకర్ దర్శకత్వంలో దిల్ రాజు అత్యంత భారీ ఎత్తున నిర్మించిన చిత్రం గేమ్ చేంజర్. ఈ మూవీని జనవరి 10న రిలీజ్ చేస్తున్నారు. వాయిదా పడుతూనే వచ్చిన ఈ చిత్రం ఎట్టకేలకు సంక్రాంతి సందర్భంగా రిలీజ్ కాబోతోంది. ఇప్పటికే ఈ మూవీకి సంబంధించిన ప్రమోషన్ కార్యక్రమాలు ఊపేస్తున్నాయి. గత వారమే డల్లాస్లో యూనిట్ సందడి చేసింది. ఇప్పటి వరకు వదిలిన పాటలు నెట్టింట్లో బాగానే ట్రెండ్ అవుతున్నాయి. అయితే తాజాగా గేమ్ చేంజర్ సినిమా షూట్కి ఒక్కరోజైనా హైయెస్ట్ ఖర్చు మీద చర్చ జరుగుతోంది. అసలే శంకర్ దర్శకత్వం, విజన్ అంటే ఖర్చు ఎలా ఉంటుందో ప్రత్యేకంగా చెప్పాల్సిన పని లేదు. ఒక్కో సీన్, ఒక్కో షాట్ కోసం కోట్లు ఖర్చు పెడుతుంటాడు. పైగా పాటల విషయంలో శంకర్ మరింత ఫోకస్డ్గా ఉంటాడు. గేమ్ చేంజర్లో ఒక్కో పాట ఒక్కో స్థాయిలో ఉంటుందని అర్థం అవుతూనే ఉంది. రామచ్చా మచ్చా పాట కోసం 500 మంది డాన్సర్లను దించిన సంగతి తెలిసిందే. వైజాగ్, అమృత్సర్ వంటి ఏరియాలో ఈ పాటను షూట్ చేశారు. ఇక ఈ పాట కోసం 500 మంది డాన్సర్లను రంగంలోకి దించారట. ఒక్కరోజు పాట షూట్ ఖర్చు దాదాపు 78 లక్షలు అయిందట. అదే హయ్యెస్ట్ అని అంటున్నారు. అసలు ఒక్కో పాట కోసం పదుల కోట్ల ఖర్చు పెట్టి భారీ స్థాయిలో తెరకెక్కించాడట. పాటలకే ఆడియన్స్ పెట్టే టికెట్ డబ్బులు సెట్ అవుతాయని తమన్ పదే పదే చెబుతూనే ఉన్నాడు. జరగండి పాట స్థాయి ఏంటో థియేటర్లో తెలుస్తుందని దిల్ రాజు హైప్ పెంచేశాడు. రామచ్చా మచ్చా, నానా హైరానా, డోప్ సాంగ్ ఇలా అన్నీ కూడా థియేటర్లో బ్లాక్ బస్టర్ అవుతాయని, విజువల్ ట్రీట్ ఇచ్చేలా ఉంటాయని శంకర్, తమన్ అంతా కూడా చెబుతూనే ఉన్నారు. ఇక ఈ మూవీ ట్రైలర్ని కూడా త్వరలోనే రిలీజ్ చేసి మరింత హైప్ పెంచేందుకు చిత్ర యూనిట్ ప్రయత్నాలు చేస్తోందట.